ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై నేడు సుప్రీంకోర్టు తీర్పు. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలంటూ తాము దాఖలు చేసిన అనర్హత పిటిషన్పై స్పీకర్ నిర్దిష్ట గడువులోగా నిర్ణయం తీసుకునేలా ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ భారాస దాని కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, ఎమ్మెల్యేలు కౌశిక్ పాడిరెడ్డి, కేపీ వివేకానంద, జి జగదీష్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, చింతా ప్రభాకర్, కల్వకుంట్ల సంజయ్, భాజపా శాసనసభ పక్ష నాయకుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి వేరువేరుగా దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు తీర్పు అయితే ఈరోజు ఇవ్వనుంది. ఈ ఏడాది జనవరి 15 దాఖలు చేసిన పిటిషన్లు సుప్రీంకోర్టులో 9 సార్లు విచారణకు వచ్చాయి. Justice BR Gavai, justice Augustine John ఇక్కడ మహిళతో కూడిన ధర్మాసనం అన్ని పక్షాల వాదనలు విన్న తర్వాత ఏప్రిల్ 3న తీర్పు అయితే రిజర్వ్ చేసింది. ఇందులో ప్రతివాదులుగా తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, ఎమ్మెల్యేలు P Srinivasa Reddy, Bandla Krishnamohan Reddy, Kale Yadaiah, T Prabhakar Reddy, M Gandhi, Gudem Mahipal Reddy, ఇక సంజయ్ కుమార్లు అయితే ఉన్నారన్నమాట. వీరందరిపై సంబంధించి ఇప్పుడు ఉత్కంఠగా అయితే ఎదురు చూస్తుంది తెలంగాణ అంతా కూడా. వీరికి సంబంధించి అనర్హులు చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ అయితే వస్తాయన్నమాట, ఎమ్మెల్సీ మనకి ఎమ్మెల్యే ఎలక్షన్స్ తెలంగాణలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.